జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు జీవన మరణ సమస్య అని మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ కాన్స్టిట్యున్సీలో గెలవాలన్నది బీఆర్ఎస్ లక్ష్యం. ఆ దిశగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, మిగతా నాయకులు కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అండ్ చాలా కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొంటున్నారు. అయితే గులాబీ పుష్పం పేరిట ట్విట్టర్లో అంటే ఎక్స్లో ఈ మధ్యనే ఒక ఖాతా కొత్తగా వచ్చింది, గులాబీ పుష్పం దాని పేరు. అండ్ దాంట్లో పైన అంటే ఆ ఖాతా పైన టైటిల్ ఏముంటుందంటే రెండు గుర్తులు ఉంటాయి, ఒకటి కారు గుర్తు, ఒకటి పువ్వు గుర్తు. అంటే బీజేపీ అండ్ బీఆర్ఎస్ ఈ రెండు పార్టీల మధ్య ఐక్యత ఉందని సింబాలిక్గా వాళ్ళు అది పెట్టారు ట్విట్టర్లో. అండ్ దీన్ని కవితక్క అప్డేట్స్లో కూడా ఫ్లోట్ అవుతున్నాయి అందులో వస్తున్న పోస్టులు. అట్లాగే నేను ఇంతకు చెప్పినట్టుగా బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలన్న ఆ లక్ష్యంతో అనేక రకాలుగా ఓటర్లను ప్రలోభ పెడుతున్నట్టుగా, ఓటర్లకు కొన్ని చోట్ల మొబైల్ ఫోన్లు ఇస్తున్నట్లుగా కూడా ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియోతో పాటుగా ఒక పాట కూడా వాళ్ళు పెట్టారు, ఏది గులాబీ పుష్పంలో. ఒకసారి మనం విందాం అది.
గులాబీల దొంగలమ్మ, కల్వకుంట్ల దొంగలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
బిర్యానీ తినా? కాఫీలు తాగారా?
రైట్. సో గులాబీల దొంగలంటూ, గులాబీల దొంగలమ్మ అంటూ ఒక పాటను కూడా ఈ వీడియోకు జత చేస్తూ, ఈ వీడియో ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది స్థానిక నాయకులు అక్కడ కొంతమందికి మొబైల్ ఫోన్లు ఇస్తున్న ఫోటోలు, వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సరే, ఎన్నికలు అన్నప్పుడు సాధారణంగా ఓటర్లను ఆకట్టుకోవడానికి అనేక ప్రయత్నాలు చేయడం సహజం. అందులో మద్యం ఉంటుంది, లిక్కర్ ఉంటుంది, అట్లాగే డబ్బు ఉంటుంది, ఇంకా రకరకాల మాయోపాయాలు ఉంటాయి. అంటే ఓటర్లను ఆకర్షించాలి, ఓటర్లను తమ వైపుకు తిప్పుకోవాలి, ఓటర్లతో ఎట్లా అయినా సరే వాళ్ళని కన్విన్స్ చేసి తమకు ఓటు వేసే విధమైన ఏర్పాట్లు చేసుకోవాలి. ఇవన్నీ సాధారణంగా బూర్జువా రాజకీయ పార్టీలన్నీ చేసే పనే. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పని ఏంటంటే ఈ మొబైల్ ఫోన్లు పంపిణీ. అయితే ఒక వీడియో వచ్చింది, ఈ వీడియో గులాబీ పుష్పం అనే ఖాతాలో, ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశారు. అండ్ దీన్ని కవితక్క అప్డేట్స్లో మళ్ళీ రీపోస్ట్ అయింది. అంటే కవితక్క అప్డేట్స్లో కూడా ఇది కనిపిస్తుంది. సో ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా mlc kavitha పార్టీలో లేరు కనుక కవితక్క అప్డేట్స్ పేరిట ఏదైతే ఖాతా ఉందో, ఎక్స్ ఖాతా ఉందో, దాంట్లో ప్రతిరోజు ఏదో ఒకటి బీఆర్ఎస్కు వ్యతిరేకమైన పోస్టులు మనకు దర్శనమిస్తున్నాయి. అండ్ ఇందులో ప్రధానంగా బీఆర్ఎస్ బీజేపీల మధ్య సంబంధాలకు సంబంధించిన వాళ్ళిద్దరి మధ్య ఒడంబడిక ఉన్నట్టుగా ఒక రకమైన ట్రెండ్తో, ఆ ధోరణితో ఈ పోస్టులు ప్రత్యక్షమవుతున్నాయి. దాంట్లో భాగంగానే దీన్ని కూడా మనం చూడాలి, ఈ వీడియోను కూడా చూడాలి. గులాబీ దొంగలంటూ ఒక పాటను కూడా రచించి ఆ పాటను కూడా దీంట్లో యాడ్ చేయడాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? సో బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్లో ఓడిపోతుందని ముందే తెలుసు అంటూ కూడా ఈ మధ్యకాలంలో కవితకు అప్డేట్స్లో మనం చూసాం. సో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందా ఓడిపోతుందా అనేది మనకు నవంబర్ 14 వరకు తెలిసే అవకాశం లేదు. నవంబర్ 14లో ఓట్ల లెక్కింపు ఉంటుంది, ఆ రోజు మనకు తెలుస్తుంది. సో ఫలితం సంగతి ఎట్లా ఉన్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులైతే ఏదో రకంగా ప్రజల్ని తమ వైపుకు షిఫ్ట్ చేసుకోవాలన్నా, షిఫ్ట్ చేసుకునే విధమైన ప్రలోభాలనండి, లేకుంటే మచ్చిక చేసుకోవడమనండి, మరొకటనండి, తమ వైపుకు మళ్లించడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అయితే వాటికి సంబంధించి నా దగ్గర ఆధారాలు ఏమీ లేవు కనుక నేను చెప్పట్లేదు. కానీ డబ్బు పంపిణీ విషయం కానీ, లిక్కర్ పంపిణీ విషయం కానీ, మరొకటి కానీ చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా బహుశా పోలింగ్ ముందు, అంటే నవంబర్ 11 పోలింగ్ కనుక పోలింగ్కు కొద్ది రోజుల ముందు అవన్నీ కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. 100% బయటపడతాయి. ఎందుకు బయటపడతాయంటే అధికార పార్టీ కాంగ్రెస్, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ లేదు. కనుక బీఆర్ఎస్ పార్టీ ఏ రకమైన చౌకబారు ఎత్తుగడలు చేసినా వేసినా అవి మరుక్షణంలో ప్రభుత్వ శాఖలకు తెలిసే అవకాశం ఉంది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ లేకపోతే పోలీసులకు కానీ తెలిసే అవకాశం ఉంది. కనుక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు లేదా ఈ కాన్స్టిట్యున్సీలో ఎట్టి పరిస్థితుల్లో తాము గెలిచి తీరాలన్న పట్టుదలతో పనిచేస్తున్న మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు పోలింగ్కి ముందే వాళ్ళు రకరకాలుగా చేతులు ఎత్తేస్తున్నారు. ఒకవైపు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన విషయం మనకు తెలిసిందే. కమ్మ సామాజిక వర్గం గురించి వచ్చిన ఆరోపణలు, అంటే kcr చేసిన వ్యాఖ్యలు, దానిపైన బీజేపీ ఎంపీ సీఎం రమేష్ ఇచ్చిన అంటే అవి బయటపడిన విషయాలు, అంటే కేటీఆర్ ఎట్లా మాట్లాడారు కమ్మ వాళ్ళ గురించి అనేది ఒక పాయింట్. రెండోది వచ్చేసి కమ్మ సంఘాలకు సంబంధించిన నాయకులు ఏ రకంగా మాట్లాడారో కూడా మనం చూసాం. ఇవన్నీ ఊరికే పోవు, ఇవన్నీ ఎంతో కొంత ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటాయి. అంటే నెగిటివ్గా బీఆర్ఎస్ పార్టీకి నెగిటివ్గా పనిచేసే అంశాలు మనకు అక్కడే చాలా కనిపిస్తున్నాయి. క్యాస్ట్కు సంబంధించిన ఇష్యూ నేను చెప్పాను, ఇది కమ్మ సామాజిక వర్గం గురించి ఆయన ఏం మాట్లాడాడు, ఎట్లా మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు అనేది సంబంధించి. సో సీఎం రమేష్ అండ్ కమ్మ సంఘాలకు సంబంధించిన నాయకులు ఏం మాట్లాడారో కూడా పైన టైటిల్ ఏంటంటే జూబ్లీ హిల్స్లో బయటపడ్డ గులాబీల దొంగ బుద్ధులు అనే పేరిట ఇది పోస్ట్ అయింది ట్విట్టర్లో. ఇది గులాబీ పుష్పం అనే ఖాతాలో మనం చూడొచ్చు, ఆ ఖాతా కింద ఉన్న పోస్టులో దీన్ని చూడొచ్చు. ఇది విస్తృతంగా వైరల్ అవుతుంది. అంటే బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి కాంగ్రెస్ పార్టీనో లేకుంటే బీజేపీనో మరొక పార్టీనో అవసరం లేదు, కవితక్క చాలు. ఎందుకంటే కవితక్క అప్డేట్స్ పేరిట వస్తున్న పోస్టులు కూడా బీఆర్ఎస్కు వ్యతిరేకంగా కనిపిస్తున్నాయి. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్కు లేదా బీజేపీకి ఉపయోగపడే విధంగా, ముఖ్యంగా కాంగ్రెస్కు ఉపయోగపడే విధంగా ఈ గులాబీ పుష్పం పోస్టుల్లో మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అండ్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఓటర్స్ వీళ్ళందరికీ కూడా ఈ వీడియో వైరల్ అవుతోంది, పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఇప్పటిదాకా నాకు తెలిసి బహుశా ప్రధాన స్రవంతి మీడియాలో కూడా ఇటువంటి వీడియోలు రాలేదు. సోషల్ మీడియాలో మాత్రం, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇది వైరల్ అవుతుంది. ఎందుకంటే నేరుగా ఆ పార్టీకి సంబంధించిన రిప్రజెంటేటివ్స్ ఎవరో మనకు తెలియదు, కానీ వాళ్ళు మొబైల్ ఫోన్స్ పార్టీ కార్యకర్తలకు లేకుంటే పార్టీకి సంబంధించిన కొంతమంది ముఖ్యులకు లేదంటే ఓటర్స్కు వాళ్ళు పంపిణీ చేస్తున్న ఆ వీడియో వైరల్ అవుతుంది. కనుక వీళ్ళు అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టారు బీఆర్ఎస్ పార్టీ. మామూలుగా సాధారణంగా ఎన్నికలకు ముందు అంటే పోలింగ్ జరగడానికి ఒక వారం రోజుల ముందు సరే ఓటుకు ఎంత పంచాలి ఏమిటి అండ్ ఇతర అంశాలు, లిక్కర్ కావచ్చు, ఇతర దందాలు ఎట్లా చేయాలి, ఎట్లా పంచాలి, ఎట్లా పంపిణీ చేయాలి ఏమిటనేది, దానికి సంబంధించిన మెకానిజం ఏమిటనేది అప్పుడు ఉంటుంది. ఎన్నికలకు ఒక 4-5 రోజుల ముందు ఉంటుంది. బట్ ఇప్పుడు చాలా అడ్వాన్స్గా అంటే ఆల్మోస్ట్ 15-20 రోజుల ముందు నుంచే బీఆర్ఎస్ పార్టీ క్యాడరు ఈ పనులు చేస్తున్నట్టుగా కనబడుతోంది. ఎందుకంటే ఒకవైపు ఏమో నిజానికి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాగంటి సునీతను అనౌన్స్ చేసిన రోజు నుంచి ఇవాటి వరకు, అంటే మనం ఇప్పుడు ఇవాళ అక్టోబర్ 22న మాట్లాడుతున్నాం. సో ఇప్పటి వరకు కనుక చూస్తే అది క్యాంపెయిన్ సరళి కావచ్చు, లేకుంటే ప్రజల మనోభావాలు కావచ్చు, ఇతర అన్ని పారామీటర్స్ చూస్తే కూడా బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ అయితే తగ్గుతోంది. దీనికి కారణాలు ఏమిటన్న దానిపైన సరే రకరకాల పరిశోధనలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, ముఖ్యంగా కేటీఆర్, హరీష్ రావు, మరి కొంతమంది దీనిపైన విస్తృతంగా పరిశోధనలు జరుపుతున్నారు. సో ఫైనల్గా ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, ఇటువంటి వీడియోల కారణంగా మాత్రమే ఫలితాలు తారుమారు అవుతాయని నేను అనట్లేదు. కానీ ఈ రకమైన బుద్ధి అంటే ఎట్టైనా సరే గెలవాలి, ఎట్లా ఎట్టి పరిస్థితులు గెలవాలి, ఎలాగైనా సరే గెలవాలి అనే ఒక లక్ష్యంతో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటి నుంచే ఓటర్లను ప్రలోభ పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. Thank you very much.